పద్మశాలి ముద్దుబిడ్డ, యంగ్ డైనమిక్ లీడర్, ప్రజా సమస్యలు తన సమస్యలుగా భావించే మనసున్న కాంగ్రెస్ లీడర్ పున్నా కైలాష్ నేత నల్గొండ జిల్లా డీసీసీ అధ్యక్షునిగా ఎన్నికైన శుభ సందర్భంగా Swaraj News, నేతన్న టీవీ పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు.
నమస్తే, స్వరాజ్ న్యూస్కి స్వాగతం. పంచాయతీ ఎన్నికల్లో మనోళ్లను గెలిపించండి, ఎంపీ ఈటెల రాజేందర్. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ తరపున బరిలో నిలుస్తున్న అభ్యర్థులను ప్రజలు ఆశీర్వదించి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని, వాళ్ళు గెలిస్తే మీ ఊర్లు బాగుపడతాయని, అభివృద్ధి సంగతి నేను చూసుకుంటానని ఎంపీ ఈటెల రాజేందర్ కామెంట్ చేశారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వేషన్ల విషయంలో మోసం చేసిందని, బీసీల పరంగా రిజర్వేషన్లు సరిగా లేవని, ఇప్పటికే పలువురు కోర్టులో కంప్లైంట్ చేస్తున్నారని వ్యాఖ్యానించారు. అభివృద్ధి జరగాలన్నా, గ్రామాలు డెవలప్ కావాలన్నా బీజేపీతోనే సాధ్యమని, ఎన్నికల్లో ప్రజల కోసం, గ్రామం కోసం కష్టపడే వ్యక్తిని ఎన్నుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్, బండి కళాధర్, పబ్బు సతీష్, తుమ్మ శోభన్ బాబు, పిల్లి సతీష్, చేలిక శ్రీనివాస్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారం రాక మునుపు కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇస్తామని చెప్పి రకరకాల డ్రామాలాడి చివరికి మొండి చేయి ఇచ్చి ఎన్నికల నిర్వహణ కూడా రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ ఎన్నికలు వస్తాయని తెలిసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అరేంజ్మెంట్స్ అక్కడ లేవు అని కాంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. వార్డు మెంబర్లుగా, సర్పంచ్లుగా నామినేషన్ చేసినటువంటి అభ్యర్థులకి వాళ్ళ కుల సర్టిఫికేట్లు కానీ ఇతరత్ర సమాచారం కానీ సర్వర్లు పనిచేయట్లేదని చెప్పి సకాలంలో అందట్లేదు వాళ్ళకి. రెండవది, ఇప్పటికే పేపర్లలో ఆ ఇచ్చే ఇరవై మూడు శాతం రిజర్వేషన్ కూడా శాస్త్రీయంగా లేదని, పదిహేడు శాతమే అని కొంత, లేదు లేదు ఇరవై ఒక శాతం అని కొంత, మొత్తానికి రెండు సంవత్సరాల నిరీక్షణలో బీసీల కళలో మాత్రం మట్టి కొట్టినది అలా సర్వత్రా ప్రజలు భావిస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ వర్గాలు ఇలా కాంగ్రెస్ పార్టీని బొందపెట్టడానికి సమాయత్తమవుతున్నట్టు గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితి అర్థమైంది. సర్పంచ్లకు పోటీ చేయాలనుకునే వాళ్ళు ముందుకు రాకపోతే ప్రజలే నువ్వు పోటీ చేయబిడ్డా అని చెప్పే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పరిస్థితిని బట్టైనా ప్రభుత్వాలు గుణపాఠం తెచ్చుకొని స్థానిక సంస్థల్ని బతికించేటట్టుగా, స్థానిక సంస్థలకు అధికారులు కట్టబెట్టేటట్టుగా, స్థానిక సంస్థల నిధుల్ని గ్రామాల్లో ఆ పాలక మండలి ఖర్చు పెట్టుకున్నటువంటి అధికారం ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. కనీసం ఈసారైనా అది నెరవేరుస్తారని చెప్పి ఆశిస్తున్నాం. హుజూరాబాద్లో నూట ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఫస్ట్ విడతగా కమలాపూర్ మండలం పదకొండో తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అక్కడ ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఇల్లంతకుంట మండలం, జమ్మికుంట మండలం, హుజురాబాద్ మండలం, వీణవంక మండలం అన్నీ కలిపి నూట ఏడు గ్రామ పంచాయతీలు. మిగతా నాలుగు మండలాలు థర్డ్ విడత పదిహేడు తారీఖున ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. కాబట్టి మేము ముందుగా అనౌన్స్ చేసినట్టుగా ఇరవై ఐదు సంవత్సరాలుగా హుజురాబాద్ నియోజకవర్గంలో వార్డు స్థాయి నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు కావచ్చు, ఎంపీటీసీ నుంచి మొదలుపెట్టి ఎంపీపీ వరకు కావచ్చు, జెడ్పీటీసీ నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు కావచ్చు, కౌన్సిలర్ నుంచి మొదలుపెట్టి మున్సిపల్ చైర్మన్ వరకు కావచ్చు, అన్ని ఎన్నికల్లో కూడా ఇరవై ఇరవై రెండు ఏళ్ళుగా మేమే గెలుచుకునే చరిత్ర ఉంది. ఇక్కడ వార్డు మెంబర్, సర్పంచ్, ఎంపీటీసీ మనం గెలవకుండా ఎమ్మెల్యేలు గెలవడానికి కానీ ఎంపీలు గెలవడానికి కానీ అంత ఈజీగా ఉండదు. జనరల్ గ్రామాలలో నేరుగా సంబంధం ఉండేది వార్డు మెంబర్కి, సర్పంచ్కి, ఎంపీటీసీకి తప్ప నేరుగా ప్రజలకి ఎమ్మెల్యేకి సంబంధం ఉండదు. కాబట్టి అతి కీలకమైన ఎన్నికలు కాబట్టి ఇవాళ మాలాంటి వాళ్ళం ఇరవై ఐదేళ్ళుగా క్షేత్రంలో ఉన్న వాళ్ళం కాబట్టి ఇవాళ కింద జరిగే ఎన్నికల్లో కూడా నాలాంటి వాడిని పూర్తి స్థాయిగా వాళ్ళకు అండగా ఉండి గెలిపిస్తానైతే మాట ఇచ్చిందో ప్రజల ఆశీర్వాదంతో ఈసారి కూడా గెలిపించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి మా వాళ్ళకు హామీ ఇచ్చినాం. రేపు కమలాపూర్లో నామినేషన్లు చివరి రోజు. నామినేషన్ల విత్డ్రా పూర్తయిన తర్వాత ఖచ్చితంగా గ్రామాలలో ప్రజలకు అప్పీల్ చేసుకొని మా వాళ్ళని గెలిపించండి, మీ ఆశీర్వాదంతో మళ్ళీ మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని చెప్పి నేనే స్వయంగా కోరే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ హుజురాబాద్ ప్రజానీకానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఇండిపెండెంట్గా అయినా, గుర్తులు లేకపోయినా, పార్టీ బీఫామ్ లేకపోయినా నోట్లో నాలుకలా ఉండి మీ మధ్యలో ఉండి మీకు సేవ చేసిన అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మేము మా అభ్యర్థులు కూడా వాళ్ళు మెచ్చినా వాళ్ళు నచ్చిన అభ్యర్థుల్ని, ఇంకా మాకు వీళ్ళనే పెట్టాలా వాళ్ళే పెట్టాలి కాకుండా సాధ్యమైనంత వరకు ప్రజలు సపోర్ట్ చేసిన వాళ్ళనే మేము పెడతాం కాబట్టి గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అసలు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఉన్నాయి కాబట్టి అయినప్పటికీ కూడా స్థానిక సంస్థలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఎక్కువ రోజులు ఉండి ప్రచారం చేస్తా అని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాను.